అండి, hello welcome back to our channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక చిన్న మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఈ వ్లాగ్ వచ్చేసి సండే రోజు వ్లాగ్ అండి. సండే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే ఏం ప్రిపేర్ చేస్తున్నాను అండ్ అలాగే సండేతో కార్తీక మాసం అయిపోయింది కదా, సండే మా స్పెషల్స్ ఏంటని ఏంటి అన్నది కూడా మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. ఇంకా ప్రా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము, సోది సుత్తి లేకుండా. సో ఇంకా సండే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఎగ్ ఆమ్లెట్ అయితే వేస్తున్నాను. ఇక్కడైతే రాగిజావ అయితే కాస్తున్నానండి. సారీ, ఎగ్ దోశ అయితే వేస్తున్నానండి. ఇంకా దానికి కాంబినేషన్గా చికెన్ ఆవకాయ అయితే వేసుకొని తింటున్నాడు మా చిన్నోడు. ఇంకా చట్నీ అయితే వద్దని చెప్పేసి అన్నారు. ఆవకాయ ఉంటే చికెన్ ఆవకాయ ఇంకా వన్ మంత్ తర్వాత కదా మొత్తం అన్నీ ఒకే రోజు తినేయాలనుకుంటున్నాము. ఇంకా చికెను అండ్ అలాగే ఎగ్. ఇంకా లంచ్కి వచ్చేసి మటన్ తీసుకొచ్చారు. మటన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తానండి. ఇక్కడైతే ఎగ్ దోశ అయితే వేస్తున్నాను. మీలో ఎంతమందికి ఇష్టం ఈ ఎగ్ దోశ అన్నది నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. దీనిపైన చక్కగా కారపొడి, ఉప్పు, పసుపు ఇవన్నీ వేసుకుని ఇష్టమైన వాళ్ళు సన్నగా పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో మా పిల్లలకైతే అవంతా వద్దని చెప్పేసి అన్నారు. కారపొడిని సాల్ట్ వేసేసి ఎగ్ దోశ ఇస్తే కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ వేసి దోరగా కాల్చి పెడితే బాగుంటుంది కదా. ఇంకా సండే మార్నింగ్కి బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇలా ఎగ్ దోశ అండ్ అలాగే రాగిజావ అండి. ఇంకా లంచ్కి వచ్చేసి మటన్ అయితే తీసుకొచ్చారండి. నాకైతే మటన్ అంటే చాలా చాలా ఇష్టం అండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మటన్ కర్రీ అయితే ప్రిపేర్ చేసేసి రసం అయితే పెట్టారండి. మటన్ చేసినప్పుడు డెఫినెట్గా రసం ఉండాలి నాకైతే. సో ఇంకా మటన్ కర్రీ చేసేసి రసం అయితే చేసేసాను. ఇంకా ఇక్కడ రైస్ అయితే కుక్ అవుతుంది. మరి మీరు ఏం సండే ఏం స్పెషల్ చేశారు ఏంటనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. ఇప్పుడైతే టైం వచ్చేసి వన్ థర్టీ అయితే అయిపోయింది. ఇంకా మేమైతే లంచ్ చేసేయాలి. ఇంకా అసలే మటన్ కదా, ఆఫ్టర్ వన్ మంత్ తర్వాత ఇంకా నాకైతే చాలా ఇష్టం కదా. మొత్తానికి ఫైనల్గా అయితే ఇంకా మేమైతే డిన్నర్కి అయితే రెడీ అయిపోతున్నాము. అన్నీ రెడీ వేడివేడిగా ఉన్నాయండి. ఇంక ఇక్కడైతే మేమైతే ఇప్పుడు డిన్నర్ చేయడానికి అంటే కూరలో ఉప్పు అది సరిపోయిందా లేదనేది మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇక్కడైతే నేనైతే కూర అయితే టేస్ట్ అనేది చూస్తున్నాను. మరి ఇంక వీడియో నచ్చిందని అయితే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. మరో మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా చూడండి, కూర అయితే రెడీ అయిపోయింది. సూపర్ అయితే ఆ స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడైతే లంచ్ చేసేస్తాం. బాయ్.